మీకు రిపీటెడ్ గా సోర్ త్రోట్ వస్తుందా? గొంతు నొప్పి పోవట్లేదా? యాంటీబయాటిక్స్ వాడి వాడి అలసిపోయారా? అయితే ఇందులో మన గొంతు తప్పేమీ లేదు, కానీ మన స్టమక్ లో ఉండే యాసిడ్ they మొత్తం తప్పు అని తెలుసుకోండి. ఇంకా ఇవి గొంతుకి వచ్చి తగిలితే మంట, నొప్పి, గుచ్చినట్టు ఫీలింగ్, గొంతు హెల్ప్ హెల్ప్ అని అరుస్తుంది. దీనినే లారింగోఫెరెంజియల్ రిఫ్లెక్స్ అంటే L P R అంటారు. సడన్ గా దగ్గు రావడము, స్పెషల్లీ రాత్రిళ్ళు గొంతులో మంట, గుచ్చినట్టు ఫీలింగ్, గొంతులో ఏదో ఇరుక్కున్నట్టు అనిపించడము, వాయిస్ చేంజ్, తిన్న వెంటనే దగ్గు రావడము, spicy foods, deep fried snacks, biryani, double ka meetha, పైగా నైట్ లెవెన్ కి డిన్నర్ చేయడం, కాఫీ, టీ, చాక్లెట్స్ మార్నింగ్ నుండి నైట్ వరకు నాన్ స్టాప్ తీసుకుంటూ ఉంటాం. కార్బోనేటెడ్ డ్రింక్స్, ఆల్కహాల్, స్మోకింగ్ అన్ని కలిపి L P R కి కాంబో ప్యాక్ మనమే కొనుక్కున్నట్టు అయిపోతుంది. ప్రివెన్షన్ అంటే తిన్న వెంటనే పడుకోకండి, డిన్నర్ ఎర్లీగా చేసేయండి, ఆహారం బాగా నమిలి తినండి, తిన్న వెంటనే జిమ్ కి వెళ్ళకండి, వెయిట్ తగ్గించుకోవాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి. ఇంకా ఇంత చేశాక రెండు వారాలకి గొంతు నొప్పి తగ్గలేదంటే యాంటీబయాటిక్స్ వాడుతూ టైం వేస్ట్ చేయకండి. ఈఎన్టీ స్పెషలిస్ట్ ని కలవండి. సరైన పరీక్ష, సరైన ట్రీట్మెంట్ లభిస్తుంది.